అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఎంత గొప్ప పని చేశారు చూడండి. చూడటానికి ఏమో గొర్రెల కాపరులు, వాళ్ళు చేసిన పనేమో చాలా గొప్పది. మీరు చూడండి. అందుకేనండి దేవుని గురించి మీకు తెలియచేస్తున్నాడు అంటే మీరు తెలుసుకున్న తర్వాత యేసు పుట్టాడని ఆనందపడిపోవడం కాదు, సంతోషపడిపోవడం కాదు, ఆయన గూర్చినటువంటి విషయం చెప్పాలి. నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకును నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కనులారా చూచితిని అని అన్నాడు. చూడండి, ఎవరు? సిమియోను కాదు, గొర్రెల కాపరులు కాదు, అలాగే ఎవరు కూడాట హన్నా అనేటువంటి ఒక ప్రవక్తిని కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి యెరూషలేములోనట విమోచన కొరకు కనిపెడుతున్న వారందరితో ఏం చేసిందట ఆమె? ఆ ప్రభువును గూర్చి ఆ మాటలాడుచుండెను.